వేదాలు వెయ్యి సార్లు చదివినా లభ్యం కాని ముక్తి భాగవతాన్ని ఒక్కసారి పఠిస్తే ముక్తి లభిస్తుంది. తీర్థయాత్రలకు వెళ్ళిన బలరాముడు. కౌరవ పాండవులకు మధ్య ఘోర సంగ్రామం జరగబోతుందన్న విషయాన్ని గ్రహించిన బలరాముడు వారిద్దరూ ఆయనకు సమాన బంధువులే కాబట్టి ఎవరి పక్షం వహించకుండా ఉండటానికి తీర్థయాత్రలకు బయలుదేరాడు. ముందుగా ప్రభాస తీర్థం చేరుకున్నాడు. అక్కడి పవిత్ర జలాల్లో స్నానం చేశాడు. ఆ తరువాత వరుసగా సరస్వతి, బిందు సరోవరం, వజ్రతీర్థం, విశాల, సరయు, యమున, గంగానది మొదలైన పుణ్యతీర్థాలను దర్శించాడు. తదనంతరం నైమిశారణ్యం చేరాడు. అక్కడ మునులు దీర్ఘసత్తమ అనే యజ్ఞాన్ని చేస్తున్నారు. బలరాముడు అక్కడికి వెళ్ళినప్పుడు ఒక్క సూతుడు తప్ప మిగతా మునులంతా లేచి గౌరవపూర్వకంగా ఆయనకు నమస్కరించారు. సూతుడి చర్య బలదేవుడికి ఆగ్రహం తెప్పించింది. తన చేతిలో ఉన్న దర్భతో పొడిచి సూతుడిని చంపాడు. అది చూసిన మహర్షులంతా ఆహాకారాలు చేస్తూ బలరాముడితో సూతుడు లేకపోవటానికి కారణం చెప్పారు. దీర్ఘ సత్ప్రయాగంలో మునులమంతా సూతుడికి బ్రహ్మాసనం ఇచ్చి సత్కరించామని, ఆ కారణాన బలరాముడు వచ్చినప్పటికీ సూతుడు ఉన్నతాసనం దిగలేదని, భగవత్స్వరూపుడైన బలరాముడికి ఇది తెలియని విషయమా అని అన్నారు. బలరాముడు తెలిసి తెలియక పూనుకున్న బ్రహ్మహత్యా పాతకానికి ప్రాయశ్చిత్తం చేసుకోవటం మంచిదన్నారు. తన అజ్ఞానం వల్లే ఇలా జరిగిందని, దీనికి ప్రత్యామ్నాయంగా తన యోగమాయ ప్రభావంతో సూతుడిని మళ్ళీ బతికిస్తానని అంటూ సూతుడిని బతికిస్తాడు. తానింకా ఏమన్నా చే చేయాలా అని మునులను అడిగాడు. ఇల్వాలుడనే రాక్షసుడు కుమారుడైన పల్వాలుడు తాము చేస్తున్న పుణ్యకార్యాలను అడ్డుకొని విధ్వంసం చేస్తున్నాడని వాడిని సంహరించమని కోరారు మునులు. ఆ తరువాత భారతదేశంలోని సకల పుణ్యతీర్థాలలో స్నానం చేస్తే సమస్త పాపాలు వైదొలిగిపోతాయని చెప్పారు మును మునులు బలరాముడికి.
ఇంతలో పర్వదినం రావటం, మహర్షులంతా యజ్ఞం చేద్దామని నిర్ణయించుకోవటం జరిగింది. వెంటనే రాక్షసుడు రంగంలోకి దిగి యజ్ఞవాటికలో రక్తమాంసాలను, మలమూత్రాలను కురిపించాడు. పెద్ద పెద్ద రాళ్లను ఆకాశం నుండి పడేశాడు. భయంకరంగా కనిపిస్తున్న పల్వాసురుడిని బలరాముడు చూశాడు. పల్వాలుడు కూడా బలరాముడిని చూసి తన చేతిలోని గదను గిరగిరా తిప్పుతూ ఆయన మీదికి వచ్చాడు. వెంటనే తన హలాయుధాన్ని రోకలిని తన వద్దకు రమ్మని బలరాముడు తలుచుకున్నాడు. నాగలితో బలరాముడు పల్వాలుడి కంఠాన్ని బిగించి రోకలితో వాడి నెత్తి మీద బలంగా బాదాడు. తక్షణమే పల్వాసురుడు మరణించాడు. మును మునులంతా బలరాముడిని స్తుతించారు. మునులంతా ఆ తరువాత బలరాముడికి వీడ్కోలు పలికారు. అక్కడి నుండి కౌశికి అనే నది దగ్గరికి చేరారు బలరాముడు. అక్కడ స్నానం చేసి సరయూ నదికి చేరాడు. తరువాత ప్రయాగకు వెళ్ళి త్రివేణి సంగమంలో మునిగి పితృదేవతలకు తర్పణాలు ఇచ్చాడు. తరువాత పులస్త్యుడి ఆశ్రమానికి వెళ్ళాడు. గోమతీ నదిని చూసి గండకీ నదిని దాటి విపాశ నదిలో, శోణా నదిలో స్నానం చేశాడు. అక్కడి నుండి గయకు వెళ్ళాడు. గయలోని ఫల్గుని నదిలో స్నానం చేసి కొంచెం దూరం ప్రయాణం చేసి గంగాసాగర సంగమాన్ని దర్శించాడు. తరువాత మహేంద్రగిరికి వెళ్ళాడు. మహేంద్రగిరి పైన ఉన్న పరశురాముడిని సందర్శించాడు. అక్కడి నుండి బయలుదేరి సప్తగోదావరిలో స్నానం చేసి కృష్ణానదిని, పంపా సరస్సును సందర్శించాడు. తరువాత భీమానదికి వెళ్ళి అక్కడ కుమారస్వామికి మొక్కాడు. తరువాత శ్రీశైలం వెళ్ళాడు. వెంకటాచలమైన తిరుమలను దర్శించాడు. కామాక్షీదేవిని దర్శించాడు. కాంచీపురం చూశాడు. కావేరీ నది దగ్గరికి పోయాడు. అక్కడ స్నానం చేసి నది మధ్యలో వేంచేసి ఉన్న శ్రీరంగనాథుడిని సేవించాడు. శ్రీరంగం నుండి బయలుదేరి వృషభాద్రినెక్కి విష్ణు సందర్శనం చేసుకున్నాడు. తరువాత మధురకు వెళ్ళాడు. అక్కడ నుండి సేతుబంధనం ఉన్న రామేశ్వరం చేరాడు. రామేశ్వరుడిని పూజించి తామ్రపర్ణి నదికి వెళ్ళాడు. మలయాచలమెక్కి అగస్త్యుడిని చూసి మొక్కాడు. అక్కడి నుండి దక్షిణ సముద్రం దాకా వెళ్ళాడు. కన్యాకుమారికి వెళ్ళి దుర్గాదేవిని అర్చించాడు.
పంచాప్సర తీరంలో స్నానం చేశాడు. గోకర్ణంలోని మహేశ్వరుణ్ణి దర్శించాడు. బిపావతిలో బలరాముడు కామాదేవిని, తాపీలో ఉన్న వయుష్టిని సందర్శించాడు. తరువాత వింధ్యాపర్వతం దాటాడు. దండకావనంలో తిరిగాడు. మాహిష్మతిపురంలో ఉన్నాడు. కొంతకాలం తర్వాత మనుతీర్థంలో స్నానం చేశాడు. మళ్ళీ తిరిగి ప్రభాస తీర్థానికి వచ్చాడు. అక్కడున్న మునులు కౌరవ పాండవ సంగ్రామంలో రాజులంతా పరలోక గతులయ్యారని చెప్పారు. ఆ సమయంలో భీమ దుర్యోధనులు గదాయుద్ధం జరగబోతున్నదని చెప్పారు. ఆ యుద్ధం ఆపుచేద్దామని వెళ్ళి యుద్ధకాంక్షతో గదలను చేతపట్టుకున్న భీమ దుర్యోధనులను చూశాడు. యుద్ధం ఆపడం ఉభయులకు శ్రేయస్కరమని చెప్పాడు. ఆయన మాటలు వారు వినలేదు. ఇరువురు యుద్ధం చేయటం మానలేదు. ఇక అక్కడ ఉండటం అనవసరమనుకుని ద్వారకా నగరానికి పోయి కొంతకాలం పాటు అక్కడే ఉన్నాడు. బలరాముడు తిరిగి నైమిశారణ్యం వెళ్ళాడు. అక్కడి మహర్షుల అంగీకారంతో చక్కటి యజ్ఞం చేశాడు. ఆ తర్వాత ద్వారకా నగరానికి వెళ్ళి సుఖంగా ఉన్నాడు. సశేషం. కృష్ణం వందే జగద్గురుం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమః శివాయ.